హాయ్ అండి, welcome back. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈరోజు అయితే మా మమ్మీ డాడీ వచ్చేసి నన్ను అయితే డ్యాన్స్ క్లాస్లో అయితే జాయిన్ చేశారు. ఎందుకు అనుకుంటున్నారా? మా మమ్మీ చిన్నప్పుడు అయితే రవీంద్ర భారతి స్టేజ్ పైన అయితే పర్ఫామ్ చేశారు. ఆ స్టేజ్ పైన నేను పర్ఫామ్ చేయాలని మా మమ్మీ డ్రీమ్ అనమాట. సో యాక్చువల్లీ 10-20 స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే చేశాను. ఇంకా కొన్ని బేసిక్స్ రావాలి, నాకంటూ ఒక గురువు ఉండాలని ఈ డ్యాన్స్ క్లాస్కి అయితే జాయిన్ చేశారు మా మమ్మీ డాడీ. సో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఏ డ్యాన్స్ క్లాస్లో అయితే జాయిన్ కాలేదు. ఇదైతే ఫస్ట్ టైం అనమాట డ్యాన్స్ క్లాస్లో జాయిన్ అవ్వడం. ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ డేనే వీడియో తీయకుండా అయితే ఇంకా 10 డేస్ ఆఫ్టర్ అయితే వీడియో అయితే తీసాము. ఎందుకు అనుకుంటున్నారా? ఫస్ట్ డేనే ఇంకా బేసిక్స్ రావు కాబట్టి, ఇంకా 10 డేస్ తర్వాత కొన్ని బేసిక్స్ వస్తాయి కాబట్టి అప్పుడైతే మా మమ్మీ అయితే తీశారు. సో ఇక్కడైతే ప్రేయర్ జరుగుతుంది. ప్రేయర్ ఎలా జరుగుతుందో మీరు చూసేయండి.
చంద్ర తారా దిత్వం వందే సాత్వికం శివం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి. సిద్ధిర్భవతు మే సదా. సముద్రవసతే దేవి పర్వత స్థలమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమామ్యహం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తద్ధీం తన్నత్త ఝేను తద్ధీం తన్నాం ధిన్న తద్ధీం తనత్త ఝేను తద్ధీం తన్నాం ధిన్ తద్ధీం తనత్త ఝేను తద్ధీం తన్నాం.
ఫ్రెండ్స్, ప్రేయర్ అయితే అయిపోయాక అయితే మేడం గారి బ్లెస్సెస్ అయితే తీసుకుంటున్నాము. రోజు అయితే మేడం గారి బ్లెస్సెస్ తీసుకున్నాకనే డాన్సింగ్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మా టర్న్ అనమాట, డాన్సింగ్ చేయబోయేది మేమన్నమాట. సో ఇలా అయితే అంటే తయ్యం థ థ తయ్యం తాహా అయితే నేర్పిస్తున్నారు మేడం అయితే. సో ఫస్ట్ వచ్చేసి స్లోగా అయితే నేర్పిస్తున్నారు, తర్వాత మీడియం, తర్వాత అయితే స్పీడ్గా అయితే నేర్పిస్తున్నారు. ఫస్ట్ అయితే మేమైతే ఫస్ట్ స్టెప్ నుంచి అయితే కొన్ని స్టెప్స్ అయితే నేర్చుకున్నాము. తర్వాత అయితే ఇంకా కొన్ని స్టెప్స్ బేసిక్స్ అవన్నీ నేర్పిస్తున్నారు అన్నమాట. చూడొచ్చు మీరే.
Side, this fast, this side, this side, this side, this next. This, Tie, dhit, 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 fast, dhit, tie, dhit, tie, dhit, tie, dhit, tie, dhit, tie, go, go, dhit, tie, dhit, tie, dhit, tie, dhit, tie, dhit, tie, dhit, tie. Next, dhit, tie, dhit, tie, dhit, tie, dhit, fast, dhit, tie, right, dhit, tie, dhit, tie, dhit, fast, dhit, tie, dhit, tie, dhit, tie. Next one, dhit, tie, dhit, tie, dhit, tie, dhit, fast, dhit, tie, dhit, tie, dhit, tie.
So మా టర్న్ అయితే అయిపోయింది. సో ఇంకా మాకన్నా సీనియర్స్కి అయితే నేర్పిస్తున్నారు. సీనియర్స్ అంటే మాకన్నా ఫస్ట్ జాయిన్ అయ్యే వాళ్ళని అయితే మేము సీనియర్స్ అని పిలుస్తాము. సో ఇక్కడ అయితే మేడం అయితే నేర్పిస్తున్నారు వాళ్ళకి బేసిక్స్ అయితే చాలా బాగా నేర్పిస్తారనమాట. అర్థం కాకపోతే ఒక 5 టైమ్స్ 10 టైమ్స్ అయితే ఇంకా ప్రాక్టీస్ చేసుకోమంటారనమాట. ఆ స్టెప్ కంప్లీట్ అయ్యాకనే బాగా నేర్చుకున్నాకనే ఇంకా వేరే స్టెప్ అయితే నేర్పిస్తారనమాట మేడమ్. అదేంటి ఇంత తక్కువ స్టూడెంట్స్ ఉన్నారనుకుంటున్నారా? అలా ఏం లేదు గాయస్. ఫస్ట్ ఇంకా బేసిక్స్ రాలేని వాళ్ళకైతే 5 to 6 వరకు అయితే ఒక టైమింగ్ ఉంటుంది. ఇంకా 6 నుంచి ఇంకా 7 వరకు అయితే ఇంకా బేసిక్స్ వచ్చిన వాళ్ళకైతే ఉంటుందన్నమాట. సో ఇంకా మాకైతే బేసిక్స్ రాలేదు కాబట్టి ఇంకా ఇది వచ్చేసి 5 to 6 వరకు అయితే మేము ఇక్కడ ఉంటామన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి సీనియర్స్ అయితే ఇక్కడ డ్యాన్స్ అయితే చేస్తున్నారనమాట. సో మేడం అయితే చాలా బాగా అయితే నేర్పిస్తున్నారు. ఇంకా హ్యాండ్స్ ముద్రాస్ అవన్నీ అయితే బాగా పెట్టిస్తారనమాట. సో ఈ మేడం నంబర్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి.
Next one. Ready, start. Ta, digi digi ta. Kita taka taiya, ta ta ta. Kita taka bang bang. Kita taka taiya, ta ta ta. Kita taka ta, digi digi ta. Kita taka taiya, ta ta ta. Kita taka ta, digi digi ta. Kita taka taiya, ta ta ta. Kita taka ta, digi digi ta. Kita taka taiya.
So madam గారు వచ్చేసి మల్టీ టాలెంటెడ్ అనమాట. మేడం వచ్చేసి ఏ స్టేట్స్కైనా వెళ్తారనమాట. ఇంకా క్లాసికల్కి అయితే అవార్డ్స్ అయితే చాలా వచ్చాయి. ఆ బోర్డ్ అయితే బయట ఉంది, బయటికి వెళ్ళాక అయితే చూస్తాను. మా క్లాస్ టైమింగ్ అయితే అయిపోయింది, మేము వచ్చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాము.
ఇంకా మా మమ్మీకి కూడా ఫ్రెండ్స్ అయిపోయారు ఇక్కడ వచ్చేసి. నాకు బి చాలా మెంబర్స్ ఫ్రెండ్స్ అయ్యారనమాట. ఇంకా
సో డాన్స్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేమైతే ఇంటికి వెళ్తున్నాము.
బోర్డు పైన ఉన్న నంబర్కి అయితే కాంటాక్ట్ కండి. వావ్, మేడం గారికి ఎన్ని అవార్డ్స్ వచ్చాయో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని అవార్డ్స్ వచ్చాయో. ఇంకా నేను కూడా ఈ మేడం దగ్గర నేర్చుకొని అవార్డ్స్ తీసుకుంటామని ఉంటా. బాయ్.